ఈ జాబ్ మేళాకి వచ్చిన వాళ్ళందరికీ I just want to wish you all all the best. ఈరోజు మీ బెస్ట్ పర్ఫార్మెన్స్ ముందుకు పెట్టి మీ అందరికీ ఒక job, you will end up with job. ఈ రోజు ఈవినింగ్ లోపల ప్రతి మనిషికి ఒక జాబ్ ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఆ, ఒకటి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇంటర్వ్యూస్లో, ఇది నేను లాస్ట్ టైం కూడా ఒకసారి జాబ్ మేళాకి వచ్చినప్పుడు చెప్పాను, మరి అక్కడ ఉన్న వాళ్ళు మళ్ళీ వచ్చారో లేదో నాకు తెలీదు. బట్ ఇంటర్వ్యూస్లో ప్రతి మనిషి అబద్ధాలు చెప్తారు, చెప్పాలి. అన్నీ నిజమే చెప్తాను అనుకుంటే మీకు ఉద్యోగాలు రావు. సో సో మీకు రోజు నేను ఐదు నిమిషాలు నడుస్తానంటే నేను రోజు రెండు గంటలు పరిగెడతాను అని చెప్పాలి. లేకపోతే నాకు మార్క్స్, ఓకే మార్కుల దగ్గర అబద్ధాలు చెప్పలేము, బట్ మిగతా అన్నీ ఎగ్జాజరేట్ చేయాలి, ఇన్ఫ్లేట్ చేయాలి. ఓకే, సో కరెక్ట్గా చెప్పుకుంటూ వెళ్తే ఉద్యోగం రాదు, ఆ తర్వాత నేర్చుకుందాం. బట్ చెప్పేదైతే చెప్పాల్సిందంతా చెప్పేసేయండి. రెండో పాయింట్ ఏంటంటే భయపడకూడదు. ఓకే, కొంచెం భయం ఉంటుంది, బట్ అందుకనే చాలా స్టాల్స్ ఉన్నాయి. ఫస్ట్ స్టాల్ మీరు వెళ్ళే స్టాల్ మీకు అస్సలు ఇంట్రెస్ట్ లేని ఉద్యోగం, దాన్ని స్టాల్కి వెళ్ళండి.